గుడ్ మార్నింగ్ అండి. మన ఏపీ ఎండోమెంట్ ఈవో ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్న మన ఆస్పిరెంట్స్ అందరికీ కూడా గుడ్ మార్నింగ్. నిన్న మధ్యాహ్నం అనుకుంటానండి పుస్తకాన్ని నేను కొరియర్ ద్వారా తీసుకున్నాను. ఈ పుస్తకాన్ని, విజయ శిఖరం పుస్తకాన్ని మన ఛానల్, మన Lakshmananda Beeda గారి ఛానల్ ద్వారా ఈ పుస్తకాన్ని మనం తీసుకోవటం జరిగింది కదా. నాకు వచ్చేసిందండి, నిన్న వచ్చేసింది. ఓపెన్ చేసేసాను. పైన బ్లూ కలరు, ఎల్లో కలరు ప్రింట్తో బాగుందండి బుక్. మేడం గారు ఇద్దరు సార్లు ఉన్నారు, Latha Reddy madam and Mehmood sir and Balaji sir పేరుంది. చక్కగా 10 సబ్జెక్టులతో ఇంపార్టెంట్ ఇంక్లూడ్ చేస్తూ ఎగ్జామినేషన్ ఓరియంటేషన్తో విజేతల ఆధ్వర్యంలో వ్రాయబడిన మొదటి పుస్తకం అని చెప్పేసి ఇచ్చారండి. చక్కగా ఇన్వర్టెడ్ కామాస్లో ఇచ్చారు. ఈ పుస్తకం కొన్నవారికి కేంద్ర ప్రభుత్వం ఉద్యోగ ప్రిపరేషన్ కొరకు ఉచిత బుక్లెట్ ఇవ్వబడును అని చెప్పేసి కూడా ఉందండి. లోపల కంటెంట్ వచ్చేసి భారత రాజ్యాంగం అండ్ రాజకీయం, భారతదేశ ఆర్థిక వ్యవస్థ, భారతదేశ చరిత్ర, భారతదేశ భౌగోళిక శాస్త్రం, భారతదేశ శాస్త్ర సాంకేతిక రంగం, భారతదేశ విపత్తులు అండ్ నిర్వహణ, ప్రపంచ భూగోళ శాస్త్రం, జనరల్ సైన్స్, భారతీయ సమాజ సంస్కృతి, కళలు అండ్ సాహిత్యం, తర్వాత వ్యవసాయం అండ్ పర్యావరణం. I think ఇది లోపల కంటెంట్ అనుకుంటున్నాను నేను. చూపిస్తాను లోపల పేజీ కూడా ఏముందో చూడండి. Do or die publication అని చెప్పేసి పబ్లికేషన్ వాళ్ళ మొదటి పేజీ ఇచ్చారండి. విజయ శిఖరం జనరల్ స్టడీస్. తర్వాత ఎవరెవరైతే బుక్ రాశారో ఆ ముగ్గురు సారు, మేడము, మళ్ళీ సారు అట్లా ఇచ్చారండి. షేక్ మెహమూద్, తర్వాత బత్తులు లతారెడ్డి గారు, తర్వాత బాలాజీ చిర్రబోయిన. తర్వాత ఏ ఎగ్జామ్స్కి ఈ బుక్ ఉపయోగపడుతుందో ఇచ్చేశారు. APPSC, TGPSC group 1 2 3 4 5 4 not 4 5 and group 4 and SI constables, DSC and central jobs, UPSC, SSC, banks, railway jobs మరియు డిఫెన్స్ అని ఇచ్చారు. Do or die publication అని చెప్పేసి మొదటి పేజీ పబ్లికేషన్ గురించి ఇచ్చారు. తర్వాత ముందు మాట, వాళ్ళ మనసులోని మాటలు చెప్పడం అని చెప్పేసి సార్ వాళ్ళు ఎవరు అంటే గుమ్మల మోహన్ రెడ్డి సారు. తర్వాత పేపర్ వచ్చేసి ఎవరికి డెడికేట్ చేసామన్నది ఇచ్చారండి. వాళ్ళ అమ్మా నాన్నగారికి డెడికేట్ చేశారంట సారు. చాలా మంచి ఆలోచన చేశారు. తల్లిదండ్రులు లేకుండా మనం లేము. నేటి సమాజంలో కనపడే దైవాలు ఎవరన్నా ఉన్నారు అంటే మనకంటూ ఒక జన్మనిచ్చి ఈ స్థాయికి తీసుకొచ్చిన మన తల్లిదండ్రులేనండి. వాళ్ళకి అంకితం చేయడం మంచి ఆలోచన సార్.
తర్వాత వచ్చేసి సార్ వాళ్ళ అభిప్రాయాలు ఉన్నాయండి. ఇటు వచ్చేసి రోజువారీ అంశాలు అని చెప్పేసి భౌతిక శాస్త్రము, జీవశాస్త్రము, రసాయన శాస్త్రము, తర్వాత సైన్స్ అండ్ టెక్నాలజీ ఉన్నాయి. ఇది బాగుందండి కొటేషను. నిప్పులు చిమ్ముకుంటూ నింగికి నేను ఎగిరిపోతే, నిబిడి ఆశ్చర్యంతో మీరు నెత్తురు కక్కుకుంటూ నేలకు నే రాలిపోతే, నిర్దాక్షిణ్యంగా వీరే. శ్రీశ్రీ గారు రాసింది రాశారండి. నిప్పులు చిమ్ముకుంటూ నింగికి నేను ఎగిరిపోతే, నిబిడి ఆశ్చర్యంతో వీరు నెత్తురు కక్కుకుంటూ నేలకు నే రాలిపోతే, నిరాక్షిణ్యంగా వీరే అని ఉందండి. నిరాక్షిణ్యంగా బాగుంది కొటేషన్, బాగుంది. నన్ను చాలామంది అభిప్రాయ భేదాల అభిప్రాయాలు చెప్పారండి బుక్ గురించి. తర్వాత భారతీయ రాజకీయాలు, రాజ్యాంగము, పాలిటీ ఉంది ఫస్ట్. తర్వాత భారత రాజ్యాంగ పరిణామ క్రమము, పాలిటీలో ఉన్న ప్రతి అంశాన్ని చూపించారు. ఆదేశ సూత్రాలు, ప్రాథమిక హక్కులు, విధులు, సుప్రీంకోర్టు, రాజ్యాంగ సవరణలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, స్థానిక కేంద్ర రాష్ట్ర సంబంధాలు, అత్యవసర పరిస్థితులు, న్యాయ వ్యవస్థ, ఎలక్షన్స్, కమిషన్లు మొదలైనవన్నీ ఉన్నాయి. తర్వాత అరిస్టాటిల్ గారు ఉన్నారు. పాలిటీ, రాజ్య పాలనా విధానం పరిచయం, స్వాతి మేడం మీదే క్లాసు. అంబేద్కర్ గారు ఉన్నారు. ఇదేనండి బుక్ మాత్రం బాగుంది. పూర్తిగా నేను చదవలేదు కానీ ఈరోజేగా చూశాను, రేపు చూస్తాను. Thank you Lakshmananda Beeda sir, thank you very much. మీ వల్లనే మాకు బుక్ వచ్చింది. ఖచ్చితంగా మా వంతు కృషి చేస్తాం సార్. అందరికీ ఆల్ the best.